కిష్కింధాకాండము పదునారవ సర్గము. వాలి తారకు సమాధానము చెప్పి యుద్ధమునకు పోవుట. తన ప్రియ భార్యయు గొప్ప మేధాశక్తి గలదియు గోళ్లచే జయింపబడిన తారకలు గలదియు గొప్ప నీతికళ తెలిసినదియు నగు తార ఇట్లు చెప్పగా ఇంద్రనందనుడు నిందించి కోపముతో ఆమెతో నిట్లనెను. ఏమే చంద్రముక్షి, ఇట్లా ఆడదగునటే వాడు నాకు తమ్ముడా? అంతులేని గర్వముతో విజృంభించిన వాడగుచు సింహం వలె గర్జించుచు శౌర్యముతో విరోధి అయి యుద్ధమునకు నన్ను పిలువగా నేనేమని క్షమింతును? ఇంతి శూరులకు ప్రాణములు తీపియా? తార, అపజయమెరుగని వారికని యుద్ధమందు వెనుకంజవేయని పరాక్రమవంతులకును విరోధులు చేయు పరాభవమును సహించుట కంటే మరణమే శ్రేయస్కరము సుమా. వానట ఇట్లు వదలక యుద్ధమునకు నాకు రమ్మని యోద్యత్యముతో గర్జించు శూరుడట. నేనట అట్లన్న వానిని క్షమించు హీనుడనట. ఆహా, ఏమి వ్రాతలు వచ్చెను! ఓ భామిని, రాముడు నాకపకారము చేయనని భయపడకుము. ధర్మమునందు ఆసక్తి గలవాడును కృతజ్ఞుడును అయిన అతడు నన్నేమని నిష్కారణంగా హింసించును. మీ స్త్రీ సమూహమంతయు తిరిగి అంతఃపురమునకు వెళ్ళుడు. ఓ మానవతీమణి, నీవు నాపై గల స్థిరమగు భక్తి సంపదచే నింతయు తెలిపితివి, నేనెరుగుదును. నేను యుద్ధమునకు వెళ్ళి నీ మరది యొక్క గొప్ప గర్వమణచి వచ్చెదను. తరుణి వాని ప్రాణములను తీయను, కర్రల చేతను ముష్టిఘాతముల చేతను నొప్పించెదను. శౌర్యము క్షీణించిన వాడగు సుగ్రీవుడు చేయుచున్న గర్జనలను సహింపజాలను. ఓ భామిని, నా ప్రాణముల మీద ఒట్టు పెట్టుచున్నాను, జయమును గోరుచూ వెడలుము అనగా ఆ తెలివిగలది యగు తార వాలికి ప్రదక్షిణము చేసి కౌగలించుకొని మంత్రపూతముగా స్వత్సయనము చెప్పి స్త్రీలతో కూడా అంతఃపురమునకేగెను. ఇట్లు పెద్దగా నేర్చుచు తార మరలి గృహమునకు ఏగగా వానరరాజు అధికమైన క్రోధముతో పురము దాటి వెడలెను. వాలి సుగ్రీవుల ద్వితీయ యుద్ధము. అధికమైన రోషముతో నిట్టూర్పులు నిగడించుచు శత్రువును చూచు కోరికతో అన్ని దిక్కులను వెదికి చూచుచు ప్రజ్వలించుచున్న అగ్ని వంటి కాంతిగలవాడును యుద్ధమునకు సంసిద్ధుడై ఉన్నవాడును బంగారం వలె పచ్చని వర్ణం గలవాడును అగు సూర్యపుత్రుని చూచెను. చూచి అధికమైన ఉత్సాహముతో బట్టను గట్టిగా కట్టి చాలా క్రోధముతో పిడికిలి పైకెత్తి ఎదురుగా వెళ్ళగా తనకెదురుగా వచ్చుచున్న వాడును బంగారు మాలికను ధరించిన వాడును అగు వాలిని సూర్యపుత్రుడి చూచి అదురు బెదురు లేకుండా ఎదురు నడిచెను. అట్లు తనకెదురు వచ్చుచున్న తమ్ముని చూచి అసూయ అధికమగుచుండగా వాలి ఇట్లనెను, ఇదిగో సుగ్రీవా, వేళ్లు దగ్గరగా బిగిసిన నా ఈ పిడికిలిని చూడుమురా, పిడుగోయనున్నట్లు నీపై పడి నిన్నిప్పుడే ఛేదించి వైచును. తప్పుకొని వెళ్ళకుమనగా సుగ్రీవుడు, ఇదిగో నా పిడికిలిని చూడుము, దీనితో మహాపరాక్రమముతో నీ తలను ఒక పోటుతోనే చితకగొట్టెదనని మారు పలకగా వాలి క్రుద్ధుడై సమీపించి గొప్ప ముష్టితో ఎట్టే కొట్టగా శరీరమున కొండయందలి సెలయేరు వలె విపరీతముగా నెత్తురుగారగా సూర్యనందనుడు ఒక వృక్షమును పెరికికొని కడు వేగముగా గిరగిరా తిప్పి గొప్ప బలశాలి అయిన ఆ వాలి శరీరము కంపించుటచే కలత చెందునట్లుగా మోదెను.
గొప్ప భారంతో నిండియున్న నావ పెనుగాలి తాకిడిచే చలించు విధముగా సుగ్రీవుడు కొట్టిన చెట్టు దెబ్బకు మిక్కిలి వికలుడై ఇంద్రనందనుడు వణికెను. వాయువు యొక్కయు గరుడుని యొక్కయు వేగముల వంటి వేగములు గల వారును మహాబలశాలురును అంతకంతకు పొంగుచున్న దృఢ శరీరము గల వారును జయించుటకు సఖ్యముగాని వారును శత్రువులను సంహరించువారును అగు వాలి సుగ్రీవులు ఒకరికొకరు తీసిపోక భయపడక ఓటమి లేక యుద్ధరంగమున ఆకాశమునందు సూర్యచంద్రుల వలె ప్రకాశించిరి. గొప్ప బలము పరాక్రమము కలిగిన ఇంద్రసుతుని బలమంతకంతకు అధికమగుచుండెను. సూర్యపుత్రుని శౌర్యసారమంతకంతకు పటుత్వము గోల్పోయి తగ్గజొచ్చెను. ఇంద్రపుత్రుని చేత దర్పము భగ్నమైన వాడయ్యను, శౌర్యమును విడిచిన వాడయ్యను. రోషముతో పెచ్చు పెరిగి లాఘవముతో అనంతమైన శక్తితో సూర్యనందనుడు పోరాడుచుండెను. యుద్ధమునందు జయము పొందవలెననెడు కాంక్షతో పిడికిళ్లను పిడికిళ్లతో, చేతులను చేతులతో, చేవగల చెట్లను చెట్లతో, పాదములను పాదములతో, గోళ్లను గోళ్లతో కొట్టుచు స్థిరులై ఆ ఇరువురు హేమాహేమిలు పోరాడిరి. ఒకరినొకరు వేగముగా సమీపించి తన్నుకొందురు. మహాక్రోధముతో ఒకరినొకరు చెట్లతో క్రింద బడగొట్టి పిడికిలి పోట్లచే నొప్పించుకుందురు. గొప్ప పరాక్రమము గలవారై ఒకరినొకరు ముఖాముఖిగా ఔద్ధత్యముతో తొక్కుదురు. ఈ విధముగా వారిరువునకు ఇంద్రునకు వృతాసురునకు వలె యుద్ధము జరుగుచుండెను. క్రమక్రమముగా వాలిచేత దెబ్బతిని బలము నశించిన వాడై సుగ్రీవుడు అలసిపోయి మరల మరల నలుదిక్కులు పరికించెను. బాధ నొందుచు నేలచూచుచుండెను. శ్రీరాముడు వాలిని నేలగూల్చుట. అట్లు గొప్ప ఆర్తితో బాధపడుచున్న సుగ్రీవుని దుస్థితిని చూచి తీక్ష్ణమైన తేజముచే అందముగా ప్రకాశించువాడును శత్రు సంహారణ సమర్థుడును అయిన రామచంద్రుడు వాలిని వధించుటకు దాగిన ఘోరశరమును తీసి అల్లెత్రాడు శబ్దించుచుండగా వేగంగా వింటి సంధించెను. ఆ ధ్వనిచే భూమ్యాకాశంలా సంచరించు అడవి జంతువులు పక్షులు అధికమైన భయం నొందినవై తమ గతులు దప్పి నేలబడెను. పిడుగుపాటు వంటి భయంకర శబ్దముతో పిడుగోయనున్నట్లుగా బయలువెడలిన బాణము వాసవనందనుని యొక్క భుజ పరాక్రమమంతయు ననిగిపోవునట్లుగా అతని వక్షస్థలమునందు నాటెను. ఆ శరమట్లు తన హృదయ మధ్యమున నాటగనే పూర్ణిమ నాటి రాత్రి నాశనము చేయబడిన ఇంద్రధ్వజమనునట్లు సత్వహీనుడై శతమకసూనుడు కూలెను. కిష్కింధాకాండము పదునారవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.